ఒంగోలు మంగమూరు రోడ్ మిలిటరీ కాలనీలోని గణపతి నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. మండప నిర్వాహకులు ఎన్ నరసింహారెడ్డి కమిటీ అధ్యక్షుల ఆధ్వర్యంలో కమిటీ అధ్యక్షుడు సాయికృష్ణ, సురేష్ రెడ్డి, నరేష్, జక్కంకి వెంకటరెడ్డి నిర్వహణలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం అర్చక స్వామి రామశర్మ స్థానిక భక్తుల చేత సామూహికంగా వరసిద్ధి వినాయక స్వామి పూజా క్రతువులను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. గణపతి నవరాత్రుల్లో భాగంగా శుక్రవారం రాత్రి పరాంకుశ చక్రవర్తి పరాంకుశ రంగస్వామి ఆధ్వర్యంలో మండప నిర్వాహకుల స్థానిక భక్తుల చేత మహాగణపతికి పంచామృతాల అభిషేకం, సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గణనాథుని అభిషేకాన్ని తిలకించి స్వామివారి ఆశీస్సులను అందుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. మండప నిర్వాహకులు ఎన్ నరసింహారెడ్డి, సాయికృష్ణ, సురేష్ రెడ్డి, నరేష్, జక్కింకి వెంకటరెడ్డి, వేద పండితులు పరాంకస చక్రవర్తి, పరాంకస రంగస్వామి, అర్చక స్వామి రాము శర్మను ఘనంగా సన్మానించారు.
అది వాళ్ళకి అప్పచెప్పండి, వాళ్ళు చేసుకుంటారు. ఆడవాళ్ళకి అప్పచెప్పండి. ఏం పర్లేదు, సర్వీనేసి బ్రష్ చేసి పంపిస్తాను. మీ పిల్లలు
బకెట్లో పోయమంటారా, పాలలో పోయమంటారా? అది.
చిన్న బకెట్ ఉంటే బకెట్లో పోసి పెట్టు.
శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే పూర్వదిగ్భాగే వెంకటాచలస్య ఉత్తర దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే krishna కావేర్యోర్ మధ్యదేశే మహాగణపతి సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమాన ప్రభవాది షష్ఠ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు భృగువాసరే పూర్వాషాఢ నక్షత్రయుక్త దేవస్య భగవతో నారాయణస్య వ్యూహాత్మకస్య లక్ష్మీనారాయణ దేవత రూపకస్య విష్ణు పురుష అఘోర తత్పురుష ఈశాన స్వరూపస్య గౌరీ శంకర వినాయక స్వామినః ఎన్ని రోజులు కర్మాంగం తదంగ సప్తమ దివసే సాయంకాలేషు స్వా పంచామృత అభిషేకాఖ్యం కర్మ కరిష్యమానః తదంగ సర్వోపకరణ శుద్ధ్యర్థం వృత్త్యర్థం.
కరిష్యే. స్వామి గారి పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. పైకి లేచి నిలబడ. భగవత కర్మణ భగవతానుగృహీతో భగవతానుధ్యాతో భగవన్ ధ్యాత్వా భగవత్కర్మ కరిష్యామి తద్భగవాననుమన్యతాం. ఆవాహయామి జలే సర్వతీర్థజలమావాహయామి. సర్వతీర్థజలం పుణ్యం పావనం కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథీ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తిత ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారక గంగే చ యమునే చైవ వశిష్టాభ్యా నమః ఉమామహేశ్వరాభ్యా నమః శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః సర్వేభ్యో మహాభాగవతేభ్యో నమః. కలశోదకేన పూజాద్రవ్యాణి చ సంప్రోక్ష్య దేవతానాం యజమానిశ మమ ఆత్మాని చ సంప్రోక్ష్య ఆపోహిష్టామయో భువః తానూర్జ దధాతన మహీరణాయ చక్షసే యోవస్యవతమో రసః తస్య భాజయతే హరః ఉసితీరిపమాతరః. కలశోదకేన పూజాద్రవ్యాణి సంప్రోక్ష్య ఓమాప్యాయ స్వసమేతుత విశ్వతః సోమవృష్టియం భవావాజస్య సంగతే క్షీరే అథర్వణవేదమావాహయామి. హరి ఓం దధిక్రావణో అకార్షం కవిం కవీనాముపస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్ నూతినారాన్ సమర్పయామి. అసునీతే పునరస్మాసు చక్షుః పునఃప్రాణమిహినో దేహి భోగంజోక్పశ్యేమ సూర్యముచ్చరంతం మన్మతే మృడయాన స్వస్తి. అమృతం వై ప్రాణః అమృతమాపః ప్రాణానేవ యదాస్థానముపక్వైతే సాంగం సాయుధయామి. శ్రీ స్వామినే నమః. రత్నసింహాసనార్థం పుష్పం సమర్పయామి. తదద్విష్ణుస్తవతే వీర్యాయ మృగో న భీమః కుచరోగిరిష్ఠాః యస్యోరుషుత్రిషు విక్రమణేషు అధిక్షయంతి భువనాని విశ్వ. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. సింహాసనార్థం పుష్పం సమర్పయామి. త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాలాభ్యః. శ్రీ మహాగణపతే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఆమావాజస్య ప్రసవో జగమ్య దాధ్యావాః పృథివీ విశ్వశంభుః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. శన్యో దేవీరభీష్టయ ఆపో భవరాన్ సమర్పయామి. తేన మే జ్వల తేన మే దీదహి తేన మే తప. స్వామినే నమః. జిహ్వా శోధనం కరోమి. భూతస్థితి గండూషం భావయామి. శ్రీ స్వామినే నమః. వాయవస్తో వాయవస్సు దేవో వస్సవితః ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయధ్వమగ్నియ దేవభాగమూర్జస్వతి పయస్వతీః ప్రజాపతిరణమీవ అయుక్ష్మామాగస్తేన ఈశతమా వ్యాజ బహిర్యజమానస్య పశూన్ పాహి. శ్రీ స్వామినే నమః. శుద్ధోదకేన జామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాథ భవే భవస్తు మాం భవోద్భవాయ నమః. వాఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాని. ఓం ఆప్యాయ స్వసమేతుత విశ్వతః సోమవృష్టియం భవావాజస్య సంగధే. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః.
గోక్షీరేణ స్నాపయామి.
స్నాపయామి స్నాపయామి.
శన్యో దేవీరభీష్టయ ఆపో భవంతు పీతయే శన్యోరభిస్రావంతు నః. శ్రీ స్వామి శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. గోదధ్నా స్నాపయామి. ఓం విష్ణవాయ ధుత్తరగం శధస్తం విచక్రమాణస్త్రేధోరుగాయో విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణో చత్రేస్తు విష్ణోశూరసి విష్ణోర్ధ్రుమసి వైష్ణవమసి విష్ణవే త్వా తదస్య వదంతి ఉరుక్రమస్య సహి బంధురిద్ధాః విష్ణోత్పదే పరమే మధ్వముత్సహ ప్రదద్విష్ణుస్తవతే వీర్యాయ మృగో న భీమః కుచరోగిరిష్టాః యస్యోరుషుదృషు విక్రమణేషు అధిక్షయంతి భువనాని విశ్వ. శ్రీ స్వామినే నమః. గోదధ్నా స్నాపయామి. స్వామి ఓం అగ్ర ఆయాహి వీతయే గృసి జ్యోతిరసి తేజోసి దేవోపసవితోత్పున త్వచ్చిత్రేణ పవిత్రేణ వసా సూర్యస్య రశ్మిభిః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. గోఘృతేన స్నాపయామి. ఓం భూయో భూజ్యై భువనస్య పృష్ఠై స్నాయీతయా సంగతం వారిణా స్నాపయామి. తతః శుద్ధోదకేన స్నాపయః. మధుమాన్నో అస్తు సూర్యః మధు మధు మధుః యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం. శ్రీ స్వామినే నమః. యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతామం శ్రీ స్వామినే నమః. మధునా స్నాపయామి. ఓం శాంతి శాంతి శాంతి. తతః శుద్ధో భూత్యై భువనస్య పృష్ఠై స్నాయీతయా సంగతం వారిణా స్నాపయామి. అదోధ్యాయాగస్య పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదో తతో విష్ణుం యగ్రామత్ శాసనానసనే అభి తస్మాత్ విరాట జాయత విరాజో అధిపురుషః సజాతో అత్యరిచ్యత ఆత్మస్య రద్భవిః సప్తాస్యాసన్ పరిధయః త్రిసప్త సమిధ కృతైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే
బాహుభ్యాం
బాహుభ్యాముదతే నమః. యాదైష శివతమ శివం బభూవతే తనుః శివాసరవ్యాయాదవతయానో రుద్రమృడయ యాతే రుద్ర శివ తనూర ఘోర పాపకాశిని. అయ్యా చూడు, ఎప్పుడు కూడా భగవంతుడికి చేసినప్పుడు పాదాది మూర్ధ పర్యంతం ముందు పాదం మీద పోసి తర్వాత శిరస్సు పడి.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు,
యాతే రుద్ర శివ తనూర ఘోర పాపకాశిని తయానస్తను వాసంతమయ గిరిసంచాభిజాగసి యామిషం గిరిశంతహస్తే బిభర్షస్తవే శివాం గిరిత్రతాం కురుమాహి పుంసీః పురుషం జగత్ శివేన వచసాత్వా గిరిశాచ్చావదామసి యథానః సర్వమిజ్జగదయుక్ష్మగం సమనా అసద్ అత్యవోచదదిభక్త్యా ప్రథమో దైవ్యస్తామ్రో అరుణముత బభ్రుస్సు మంగళః ఏ చేమాగం రుద్రాభితో దిక్షు సీతాసహస్రశో వైశాఖం హేళయీమహి అసవ్యో వసర్పతి నీలగ్రీవో విలోహితః.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పోసుకోండి.
ఉతైనం గోపాదృశన్నదృశన్న దుహార్య చాలు పెరిగిపోయింది. నిశీర్య శల్యాన ముఖా శివో నః సుమనా భవ విద్యం ధనుక్కపర్ధినో విశల్యో బాణవాగం ఉత ఆనేసన్నశేషవాభురస్య నిషంగతిః యా దేహేతుర్మీడుష్టమహస్తే బభూవతే ధనుః తయాస్మాన్ విశ్వదక్ష్మయ పరిభుజ నమస్తే అస్త్వాయుధాయ నాతతాయ నిధేహిదం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ
అగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ
మహాదేవాయ నమః. హరోం హర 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 హర. నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే ఉదాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ స్వామినే నమః. గోఘృతేన స్నాపయామి.
విష్ణోరరాటమసి విష్ణో పృష్ఠమసి విష్ణో ఛత్రేస్తో విష్ణోస్యోరసి విష్ణోర్ధ్రువమసి వైష్ణవమసి ఉరుక్రమస్య నహి బంధురితాః విష్ణో పదే పరస్య విత్సే విచక్రమే శతర్చ సమ్మహిత్వా ప్రవిష్ణురస్తు తవ సస్తవీయాన్ త్వేషగ్ం హ్యస్య స్థవిరస్య నామ అతో దేవా అవంతు నో యతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిః ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదదే పదం సమూఢమస్య వాగం సురే త్రీణోమృతాని వస్వసే ఇంద్రస్య యుజ్జః సఖా తద్విష్ణోః పరమం పదకం సదా భస్వంతి సూరయః దివీవ చక్షురాదతం తద్విప్రాస్సో విపన్యవోజాగ్రవాగం సస్సమింధతే విష్ణోర్యత్పరమం పదం. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ దశాంగుళం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి రద్ధవిః సప్తాస్యాసన్ పరిధయః త్రిసప్త సమిధ కృతాః తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్నో పురుష.
ఒంగోలు నగరం మంగమూరు డంక మిలిటరీ కాలనీలో వేంచేసినటువంటి వరసిద్ధి వినాయక స్వామి వారి జన్మదినోత్సవాల్లో భాగంగా ఈరోజు 7వ రోజు సాయంకాలం స్వామివారికి విశేష పంచామృత స్నపన బింబశుద్ధి విశేష షోడశోపచార పూజా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. భక్త మహాశయులంతా కూడా ఎవరెవరి శక్త్యానుసారంగా స్వామివారిని ఒంగోలు నగరంలో అన్ని చోట్ల వినాయక స్వామివారిని చక్కగా ప్రతిష్ఠించుకొని ఎవరెవరి భక్త్యానుసారంగా శక్త్యానుసారంగా భక్తి శ్రద్ధలతో ఆ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క ఈ నవరాత్రి ఉత్సవాల్ని ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. ఈ గణపతి అనుగ్రహం అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ విద్యార్థులందరికీ కూడా జ్ఞానాన్ని, విద్యాభివృద్ధిని కలుగజేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఇది మన ఒంగోలు మంగమూరు డొంక మిలిటరీ కాలనీ యానా సంఘంలో 7వ లైన్లో ఏం చేసి ఉన్న శ్రీ సిద్ధి బుద్ధి వరసిద్ధి వినాయక స్వామి వారి ఇది రెండో వార్షికోత్సవం. అంతకుముందు వేరే వాళ్ళు పెట్టున్న వాళ్ళు మన లాక్డౌన్లో వాళ్ళు ఆపేసరికి మా మిలిటరీ కాలనీ యానా సంఘం నుంచి కొంతమంది కుర్రవాళ్ళు యూత్ ముందుకొచ్చి అన్న మనం ఇట్లా చేద్దామని చెప్పేసి గణేష్ నవరాత్రి ఉత్సవాలు చేద్దామని చెప్పేసి అందరూ ముందుకొచ్చారు. దీనికి కొంతమంది ఓగిరా సురేష్ రెడ్డి, గంగవరపు సాయికృష్ణ, అలాగే నరేష్ చౌదరి, నా పేరు నరసింహారెడ్డి, అట్లాగే మా కాలనీ వాసాను జక్కిరెడ్డి వెంకటరెడ్డి గారు, వీళ్ళంతా కలిసి ఒక కమిటీకి ఏర్పడుకొని మేము ఇప్పుడు ఇది రెండో సంవత్సరం వినాయక నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా అంగరంగ వైభవం జరుపుకుందామని చెప్పేసి నిన్న అన్నదాన కార్యక్రమం పెట్టుకున్న దాదాపు 1200 మందికి. ఈరోజు స్వామివారికి విగ్రహం పెట్టి ఇక్కడ అభిషేకం కూడా జరగడం జరుగుతుంది. ఇది మా కాలనీ వాసులందరూ సహాయ సహాయాలతోటి అలాగే దాతల సహాయ సహాయాలతోటి ఇంత ఘనంగా జరుపుకోవటం నిజంగా మా కాలనీలో ఈ గణేష నవరాత్రి ఉత్సవాల్లో మేము చేయటం అనేది నిజంగా మాకు ఒక సేవా భాగంగా మేము భావిస్తూ ఉన్నాము. దీన్ని ఇట్లాగే మా కుర్రవాళ్ళ ఆధ్వర్యంలో కమిటీ అందరూ ఏర్పడి ఇదే కమిటీ మీద నుంచి అందరూ కొనసాగిస్తూనే ఉంటాం దీన్ని. పోతే రేపు శనివారం అంటే 14వ తారీఖు సాయంత్రం స్వామివారి మండపం ఎదురుగా ఉట్టికొట్టే కార్యక్రమం ఉంటుంది, లడ్డు వేలం పాట ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లడ్డు వేలం పాటలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసింది కోరుతున్నాం. అలాగే ఆదివారం అంటే 15వ తారీఖు నైట్ స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఉంది. అలాగే తెల్లవారుజామున అంటే సోమవారం పొద్దున 16వ తారీఖు స్వామివారి నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా మా కమిటీ వారి తరపు నుంచి కోరుకుంటున్నాం.